हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే కపిల ఆవు అనేది బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఏ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు కనుక అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ మీకు ALIKHANKRK అనేసి ప్రతి వీడియోలో కనిపిస్తూ ఉంటుందండి. ఇకపోతే ఇది వచ్చేసి బొర్రా స్వామి గారండి. బ్రదర్ పేరు వచ్చేసి తొలుచూరి కపిల పేయ అనేసి చెప్పినారు. ఇది ఈయన రెండు నెలలు అనేది అవుతా ఉంది. దీనికి పుంగనూరు సెమెన్స్ అనేది చేయించున్నామన్నారు. ఆ దూడ అయితే మీరు చూస్తున్నారు. సో pure పుంగనూరు జాతిది పడింది అనేసి చెప్తా ఉన్నారు ఆయన. సో కపిల ఆవుకి ఈ పుంగనూరు సెమెన్స్ చేయించడం వల్ల ఈ దూడ అనేది పుట్టింది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర కడియం అండి. ఆ కడియం విలేజ్లో అనేది ఈ ఆవు అనేది అమ్మకానికి ఉంది. దీని ధర విషయానికి వస్తే లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారండి. ఆవుకు కాదు ధర, అది దూడకు. సో పుంగనూరు క్వాలిటీది ప్యూర్గా బా మంచిగా దిగిందన్న ఆ ఆవు కపిల ఆవు ఈ దూడ కలిపి మనకు రెండు నెలలు అవుతుంది. ఈయన లక్ష ఇరవై ఐదు వేలుగా బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. రాజమండ్రి దగ్గర కడియం నుంచి ఈ ఆవు అమ్మకానికి అనేది ఉంది.